సో మా ప్రతినిధి ప్రణీత ఉన్నారు రామోజీ ఫిలిం సిటీ దగ్గరే. సో ఒకసారి వెళ్దాం దగ్గరికి. ప్రణీత, అందరూ వెళ్ళొచ్చా రామోజీరావు పార్థివ దేహాన్ని దర్శించుకోవడానికి? ఎలా ఉంది అక్కడ పరిస్థితి? అంత్యక్రియలకు సంబంధించి ఏమైనా ఒక ప్రకటన వచ్చిందా?
అయితే ప్రజెంట్ ఫిలిం సిటీ లోపలికి కేవలం కొద్ది మందిని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. ఈటీవీకి సంబంధించినటువంటి ఉద్యోగులు కావచ్చు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, వారిని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మిగిలిన ఎవరిని కూడా లోపలికి అనుమతించడం లేదు. అయితే కంప్లీట్ ఎవరైనా అభిమానులు నివాళులు అర్పించాలనుకుంటే నేరుగా మధ్యాహ్నం అంత్యక్రియలు ఉంటాయి కాబట్టి రామోజీ ఫిలిం సిటీకి వెనకల వైపు ఉన్నటువంటి ఒక ద్రాక్ష తోటలో మొత్తం అక్కడే రామోజీరావుకి సంబంధించినటువంటి అంత్యక్రియల ఏర్పాటు ఉంటుంది. సో అక్కడికి రావచ్చు అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే సో పార్షియల్గా పాస్ చేస్తున్నారు. ఇంకా దానిపైన కూడా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రజెంట్ లోపలికైతే మాత్రం ఆయన పార్థివ దేహం వద్దకి సామాన్య ప్రజలను అయితే ఎవరిని అనుమతించడం లేదు. ప్రజెంట్ మొత్తం ఇక్కడ ఫిలిం సిటీలో ఉన్నటువంటి ఈటీవీకి సంబంధించినటువంటి అన్ని ఛానల్స్కి సంబంధించినటువంటి స్టాఫే దాదాపు ఒక ఐదు వేల మందికి పైగా ఉంటారు కాబట్టి కేవలం వారిని మాత్రమే ప్రజెంట్ లోపలికి అనుమతించారు. అయితే దీనికి నలువైపులా దాదాపు ఎనిమిది గేట్లు ఉంటాయి కాబట్టి ప్రతి గేట్ వద్ద కూడా ఇలాంటి చెక్కింగ్ ఒకటి ఏర్పాటు చేశారు. సామాన్యులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు వరకు అయితే ఎక్కడిని ఎవరిని అనుమతించట్లేదు. అయితే మొత్తం అందరూ కూడా ఆ లోపల జరిగేటువంటి కార్యక్రమాన్ని అంతా టీవీలోనే వీక్షించాల్సిందిగా ఇప్పటి వరకు అయితే ఈటీవీ యాజమాన్యం నుండి అధికారిక ప్రకటన వచ్చింది. అయితే అంత్యక్రియలకు సంబంధించి మాత్రం దీని వెనకాల బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఒక ద్రాక్ష తోట ఉంటుంది. సో అటు సైడే రామోజీరావుకి సంబంధించినటువంటి అంత్యక్రియలు ఏర్పాటు చేయబోతున్నారు. ఇప్పటికే ప్రభుత్వం నుండి, తెలంగాణ ప్రభుత్వం నుండి మంత్రి పొంగులేటి కాసేపు క్రితమే ఫిలిం సిటీ వద్దకు చేరుకున్నారు. రామోజీరావు పార్థివ దేహానికి ఆయన కూడా నివాళులర్పించేటువంటి పరిస్థితి చూస్తున్నాము. అయితే చాలా కాలంగా రామోజీరావుకి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. గుండె సంబంధిత వ్యాధితో ఆయన బాధపడుతున్నారు. గతంలో అనేక సార్లు హాస్పిటలైజ్ అయ్యారు, తిరిగి ఇంటికి చేరుకున్నారు. కానీ నిన్న మధ్యాహ్నం హాస్పిటల్లో చేర్పించిన తర్వాత నిన్న మధ్యాహ్నం నుండి ట్రీట్మెంట్ ఇస్తున్నప్పటికీ ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. ఇవాళ తెల్లవారుజామున ఆయన మరణించినట్టు హాస్పిటల్ వైద్యులు ధృవీకరించారు. సో అక్కడి నుండి నేరుగా ఫిలిం సిటీలో ఉన్నటువంటి ఆయన నివాసానికి రామోజీరావు పార్థివ దేహాన్ని తీసుకొచ్చారు. సో ఇటువైపు ఈటీవీకి సంబంధించినటువంటి బ్రాంచెసే కాకుండా మొత్తం అటు సినిమా ప్రొడక్షన్కి సంబంధించినటువంటి ఇది కావచ్చు, ప్రియా పికిల్స్కి సంబంధించినటువంటి ఇది కావచ్చు, మార్గదర్శి చిట్ ఫండ్స్ కావచ్చు, ఇలా అనేక దాంట్లో రామోజీరావు ఎంతోమంది సిబ్బందికి ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఆయనకి నివాళులు అర్పించేందుకు అటు అన్ని రంగాల నుండి ప్రముఖులు రామోజీ ఫిలిం సిటీకి తరలి వస్తున్నారు.
రైట్ ప్రణీత, అది రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర నుంచి మనం పరిస్థితిని చూసాం. ఈటీవీ ఉద్యోగులు, అభిమానులు, సినిమా వాళ్ళు లోపలికి వెళ్ళేందుకు అనుమతి ఉంది, కానీ అందరినైతే రానివ్వట్లేదు. బట్ కాకపోతే అంత్యక్రియల దగ్గరికి మాత్రం అందరూ రావచ్చని ప్రస్తుతానికైతే ఒక ప్రాథమిక సమాచారం ఉందని మా ప్రతినిధి ప్రణీత చెప్తున్నారు.